పర్లేదు, వచ్చాయి, మళ్ళీ వచ్చేసి.
మన kakinada దగ్గర ఉన్న కొవ్వూరు గ్రామంలో అమ్మవారు varahi అమ్మవారు నెలకొని ఉన్నారండి. ఎంతోమంది ఎక్కడి నుంచో వస్తున్నారు ఏంటి అని మా ఫ్రెండ్ ద్వారా తెలిస్తే మేము ఇక్కడికి వచ్చామండి. ఇన్స్టాగ్రామ్లో అయితే లక్ష్మీ ప్రసన్న గారు పెట్టారండి. దాన్ని బట్టి ఎక్కడెక్కడి నుంచో విజయవాడ నుంచి, ఏలూరు నుంచి, ఎక్కడి నుంచో వస్తున్నారు ప్రజలందరూ. మేము పక్క పక్క నుండే మనం రాలేకపోతున్నాం. varahi అమ్మవారు అంటే చాలా శక్తి సామర్థ్యాలు, మనకు అనుకున్న కోరికలు నెరవేరడానికి ఎంతో ఉన్నతంగా మనకి ఆశీర్వదిస్తుందండి varahi అమ్మవారు. అలాగే అందరూ కూడా మనకు ఇప్పుడు మనకి కొవ్వూరులో
Kakinada రూరల్ కొవ్వూరు.
kakinada రూరల్లో కొవ్వూరు గ్రామంలో వెలసున్న అమ్మవారిని అందరూ కూడా ఒకసారి వచ్చి దర్శించండి. అలాగే మన పిఠాపురానికి ఎమ్మెల్యేగా నిలబడ్డ పవన్ కళ్యాణ్ గారు కూడా varahi నవరాత్రులు చేస్తున్నారండి. ఎంత పవర్ ఉంటే చేస్తున్నారండి. అది ఒకసారి అందరూ కూడా గ్రహించి మీరు అందరూ కూడా దర్శించుకోవడానికి varahi అమ్మవారిని దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోడ్లు కూడా బాగుపడాలని, ఎవరో ఒకరు నాయకులు రావాలని నేను కోరుకుంటున్నానండి.
పవన్ కళ్యాణ్ గారు
అమ్మవారి సెలవు ఉంటే అన్నీ సక్రమంగా జరుగుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఓకే. అంటే పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఇప్పుడు రోడ్డు వేయించారంటారా?
ఏముండి వస్తే రావచ్చండి. అతనికి మామూలుగా ఇన్స్టాగ్రామ్లో ఒకటే వీడియో కనిపించింది అనుకోండి, వచ్చి చేయొచ్చు కదండి. అందరూ కూడా
ఓన్లీ అండి, ఆల్ the best. మీ కోరిక నెరవేరాలని కోరుకుంటున్నాను.
నెరవేరుతుందండి, చూడండి.
<laughs> ఓకే.